మంగళగిరి ఎయిమ్స్ను గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అద్భుతంగా నిర్మిస్తే జగన్ హయాంలో కనీసం మంచినీటి సౌకర్యం కల్పించలేదని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరులో ప్రభుత్వ మహిళా కళాశాలను ఆయన సందర్శించారు. అక్కడి సౌకర్యాలపై ఆరా తీశారు. రెండున్నర కోట్లతో కళాశాలలో అదనపు తరగతుల కోసం భవనం నిర్మించనున్నట్లు తెలిపారు. కోల్ ఇండియా సంస్థ C S R నిధులు ఇచ్చేందుకు ముందుకు వచ్చిందని చెప్పారు.
ఎయిమ్స్ని అత్యంత సుందరంగా అద్భుతంగా ఇక్కడ తీసుకొస్తే, ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తే దానికి కనీసం నీళ్లు కరెంట్ ఇవ్వలేనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఉన్న కాలేజీల్ని నువ్వు చేయలేనప్పుడు కొత్త కాలేజీలు సృష్టిస్తారంటే ఎలా నమ్ముతారు ప్రజలు? ఎలక్షన్ ముందు శంకుస్థాపనలు చేసేయటం, ప్రజలను మభ్యపెట్టడం ఇవన్నీ ఉంటాయి. కాకపోతే పదిహేడు మెడికల్ కాలేజీలు ఎవరు తీసుకొచ్చారు, సెంట్రల్ గవర్నమెంట్ ఏమిచ్చింది, వీళ్ళు ఏమిచ్చారు, దాని కాస్ట్ ఎంత, కాలేజీ రన్ చేయాలంటే ఫ్యాకల్టీ ఎంత ఉండాలి, కాలేజీ అంటే నాలుగు గోడలు కట్టడం కాదు, లోపల ఎంఆర్ఐ మిషన్లు, సిటీ స్కాన్లు, బెడ్స్, వెంటిలేటర్స్ ఇవన్నీ ఉండాలి, వాటికి ఖర్చు ఎంత అవుతుంది, వాటిని మెయింటైన్ చేయాలంటే శాలరీలు ఎంత ఇవ్వాలి, దీనికి బడ్జెట్లో మీరు ఎక్కడ ప్రొవిజన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు?